Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. ఒక అడవిలో రాజుగా పులి ఉండేవాడు. ఆ అడవికి రాజేమో పులి అనమాట. పులికి మంత్రులుగా నెమలి, హంస ఉండేవి. మంత్రులుగా హంస, నెమలి. సాత్వికమైన ఆహారం తీసుకున్నాయి కదా హంసను నెమలి. సాత్వికమైన మాటలే చక్కగా చెప్తూ ఉండేవి పులికి. రాజుగారికి సలహాలు మంచిగా చెప్తూ ఉండేవి. ఎవరు? హంస, నెమలి. రాజ్యం అంతా బాగుంది. ఆ మాట ఈ మాట మంచి మాటలు చెప్పుకుంటా, మీటింగులు పెట్టుకుంటా, మంత్రులు మంచి సలహా ఇస్తున్నారు కాబట్టి రాజుగారు కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ అడవిలోకి ఒక బ్రాహ్మణుడు నడుచుకుంటా వస్తూ ఉన్నాడు. అవి చూసినాయి అనమాట. హంస, నెమలి పంతులు గారిని చూసినాయి. బ్రాహ్మణుడిని చూసి ఇన్వైట్ చేసినాయి. రాజుగారు కొలువు తీరున్నారు, రండి, మీరు బాగా గణాపటి కదా, శాస్త్రాన్ని బాగా చదువుకున్నారు కదా, ఒకసారి మా రాజుగారి దగ్గర మీట్ అవ్వండి, మాకు కావాల్సినవన్నీ చెప్పండి, మంచి చెడు అని ఇన్వైట్ చేస్తాయి. కానీ పంతులు గారికి ఏమో భయం వేస్తుంది. అక్కడ అడవిలోనేమో పులి రాజు. పులి దగ్గరికి ఎవరైనా వెళ్తారా? కోరి కోరి భయం భయంగా అడుగు తీసి అడుగేయడానికే ప్రాణం చచ్చిపోయేలాగా, చచ్చిపోయినంత ప్రాణంతోనే వెళ్ళాడు, సగం చచ్చిపోయి. వీళ్ళేమో హంసేమో రెక్కతో ఇట్లా ఇట్లా అని, ఏం కాదులే ఏం కాదులే, భయం లేదులే, మేము ఉన్నాంగా పక్కన అని నెమలి హంస చెరొక చెయ్యి వేసి జాగ్రత్తగా తీసుకెళ్ళి పులి దగ్గరికి. పులి దగ్గరికి వెళ్ళిన తర్వాత హంస నెమలి పులికి చెప్తున్నాయి రాజుగారికి, ఈయన బాగా శాస్త్రాలు చదువుకున్నారు, మన రాజ్యానికి కావాల్సిన మంచి మంచిగా చెప్తారు, అవి మనం ఫాలో అయితే మన రాజ్యం ఇంకా డెవలప్ అవుతుంది, అందుకనే తీసుకొచ్చాం కనిపించి అని పులికి చెప్తాయి. సరే, రాజుగారు పంతులు గారు మంచిగా మాట్లాడుకొని బ్రాహ్మణుడు ఆయనకు తెలిసిన మంచి విద్యలన్నీ కూడా ఒక పావు గంట అరగంట తనకి తెలిసిన శాస్త్రోక్తంగా ఏమేమి మంచి పనులు చేయాలి, ఇది మంచి ఇది చెడు అని ఆయనకు తెలిసిన అనుభవంతో మొత్తం చెప్పారు. రాజుగారికి నచ్చిందనమాట. నెమలి హంస మంచి గిఫ్ట్ ఇచ్చి పంపిద్దామని రాజుగారిని పిలిచి, గిఫ్ట్ ఇచ్చి పంపిద్దాము, మన ఆఫీస్కి వచ్చి మంచి చెడు చెప్పారు కదా, పంతులు గారికి సంభావన ఇస్తే మంచిది అని చెప్తాయి. సలహాలు ఇస్తాయి అన్నమాట. మంచి సలహాలు ఇస్తాయి నెమలి హంస. రాజుగారు కూడా పులిగారు కదా రాజు, ఓకే అంటాడు. కుందేళ్ళు దగ్గర కొన్ని విలువైన ముత్యాలు, రత్నాలు, డైమండ్స్ అవి ఉంటే అవి తీసుకొచ్చి కుందేలు చేత ఇప్పించి జాగ్రత్తగా వెళ్ళరండి అని చెప్తారనమాట రాజుగారు, పులి రాజుగారు అనమాట. అయితే పంతులు గారి సంభావన తీసుకున్నాక అందరినీ ఆశీర్వచనాలు చేసి టాటా బై బై చెప్పుకొని వెళ్ళిపోతారు. బాగుందిగా. మంచి సలహాలు చెప్పటం వల్ల పులిగారు అవన్నీ పాటించి అడవిని ఇంకా డెవలప్ చేశారు. బాగుందిగా. పులిగారు రాజ్యాన్ని బాగా పాలిస్తున్నారు. మంచి తోటి పక్షులు జంతువులు కూడా హ్యాపీగా బతుకుతున్నాయి. కొంతకాలం తర్వాత హంసని నెమల్ని మంత్రిగా తొలగించేశారు. పన్నాగం పన్ని తోడేలు నక్క మంత్రులైపోయినాయి. హంస నెమలినేమో సాత్వికాహారం తీసుకున్నాయి, మంచి సలహాలు ఇచ్చేయి, సాధుజీవుల్లాగా ఉండేవి. నక్క తోడేలు అలా కాదు, వేటాడేయి, మాంసాహారం తీసుకునేయి, అన్ని పనికిమాలిన ఆలోచనలన్నీ పులి చెవిలో తోసేయి. చెవేమో ఆ పులి చెవి కూడా ఇవి వింటా ఉండేవి. రాజ్యాన్ని అతలాకుతలం చేసేసినాయి అనమాట. రాజుగారు సరిగా లేడు, పాలన సరిగా లేదు. ఎందుకు? మంత్రులు తోడేలు నక్క అవటం వల్ల. తోడేలు నక్క మంచి సలహాలు ఇచ్చేవి కాదు, అబద్ధాలు చెప్పేవి. చూసింది చూసినట్టు కాకుండా వేరేగా రాంగ్ వేలో రాంగ్ రూట్లో చెప్పేసేయి అనమాట. పక్కదోవ పట్టించేయి అనమాట వేరే జంతువుల్ని. వేరే జంతువులు చెప్పుకునే అవకాశం కూడా రాజుగారి దగ్గర ఇచ్చేయి కాదు. తోడేలు నక్క మంత్రులుగా ఉంటా అడవిని అతలాకుతలం చేసేసి జీవనాన్ని సరిగా లేకుండా చేసేసినాయి. అదే టైంలో అంతకుముందు నెమలి హంస మంత్రులుగా ఉన్న టైంలో ఒక బ్రాహ్మణుడు వచ్చారు కదా పంతులు గారు, ఆ అడవిలో పనుండి అదే రూట్లో మళ్ళీ అదే పంతులు గారు ఆ దోవలోనే పోతా ఉండంగా తోడేలు నక్క కూడా చూసి ఇన్వైట్ చేసినాయి. అప్పుడు వచ్చిన పంతులు గారే మళ్ళీ వెళ్తున్నారు ఆ దోవమ్మటి అని పులికి చెప్పి ఇన్వైట్ చేసి పులిగారి దగ్గర తీసుకొచ్చారు. రాజుగారును అప్పుడు చూసినప్పుడు భయపడ్డారు పంతులు గారు. ఈసారి అప్పుడు అలవాటైపోయింది కదా, మాట్లాడారు కదా, పులిగారు మంచివాళ్ళు అని భయం లేకుండా వచ్చి నమస్కారం చేసి పులిగారికి పంతులు గారు నుంచున్నారు చక్కగా. ఇస్తే గిఫ్ట్ ఇస్తాడు అప్పుడులాగా, ఇప్పుడు లేకపోతే ఆశీర్వచనం చెప్పి వెళ్తాను, ఏమైంది అందరినీ ఆశీర్వదించి వెళ్ళిపోతాను, నా పని నేను చేసుకొని వెళ్తాను అని చెప్పుకొని మనసులో నిలబడతాడు. తోడేలు నక్క సరిగా లేవు. బ్రాహ్మణుణ్ణి ఒక్క వేటును వేసేసి నువ్వు తిన్నంత తినేసేయి పులి, తర్వాత మిగిలింది మేము తింటాం దాచుకొని 4 రోజులు. ఆయన మాంసాహారం తినడు, శాకాహారి, శాకాహారి మాంసం చాలా రుచిగా ఉంటుంది అని విన్నాము. నువ్వు ఒక్క ఉదుటున లెగిసి వాణ్ణి చంపేసి మనం తినేద్దాం అంటే అనమాట రాజుగారి చెవులు.
రాజు అవి విన్నాక మనసులో అనుకుంటాడు, అప్పుడు నెమలి హంస ఇలాంటి సలహాలు ఎప్పుడూ ఇవ్వలేదు. తోడేలు నక్క మంత్రులైన దగ్గర నుంచి ఇటువంటి సలహాలే ఇస్తున్నాయి అన్నమాట. రాజుకి తేడా తెలిసింది. రాజు అన్నాడు విచక్షణ కలిగి ఉండాలి. అది పులి ఆలోచిస్తుందన్నమాట. విచక్షణ కలిగిన వాడే రాజుగా పనికొస్తాడు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అన్నీ వినేసి పరిపాలన చేసేవాడు రాజు ఎందుకు అవుతాడు? ప్రజల పాలన ముఖ్యం కదా, ప్రజా సంక్షేమం ముఖ్యం కదా. మన పథకాలు మంచిగా ఉంటే సుభిక్షంగా ఉంటుంది రాజ్యం. అట్లాగే నా అడవి కూడా సుభిక్షంగా ఉండాలంటే నెమలి హంస చెప్పిన సలహాలు పాటించి ఉండాలి నేను. ఇప్పుడు తోడేలు నక్క చెప్పింది పాటిస్తే నా రాజ్యం సుభిక్షంగా ఎలా ఉంటుంది? ఒకరినొకళ్ళు పొడుచుకొని తినేసి లాక్కొని పీక్కొని నరమాంసాన్ని తినేద్దామని సలహాలు ఇస్తున్నారు. నేను ఇప్పుడు వరకు 3 ఏళ్ళ నుంచి బాగానే పరిపాలించాను కదా, ఎక్కడా రిమార్క్ లేదు కదా నా రాచరికంలో. ఇప్పుడు తోడేలు నక్క ఒక బ్రాహ్మణుణ్ణి బ్రహ్మహత్యాపాతకం అనమాట, తినేసేద్దాం అంటున్నారు. అది విని పులి ముందుకొచ్చాడు అనమాట బ్రాహ్మణుడి దగ్గరికి. అయ్యా బ్రాహ్మణ, నువ్వు వేదాలన్నీ చదువుకున్నావు, శాస్త్రాలన్నీ నువ్వు కంఠస్థం వచ్చు, నాకు మంచి చెడు అన్నీ చెప్పావు పోయినసారి వచ్చినప్పుడు. నా బుద్ధి ఎప్పుడు మారిపోద్దో తెలియదు, ఇప్పుడు వరకు బాగానే ఉన్నాను, నువ్వు చెప్పిందల్లా పాటిస్తున్నాను, మంచి పనులన్నీ కార్యక్రమాలన్నీ జరిపిస్తున్నాను అడవిలో. అయితే మరి ఇంకో గంటకి నేనేమవుతానో తెలియదు, మారిపోతానేమో నేను. నా మంత్రులు అలాంటి సలహాలు ఇస్తున్నారు. నా మనసు మారకముందే, నా విచక్షణ కోల్పోకముందే నువ్వు ఈ అడవి దారి నుంచి మళ్ళీ వెనక్కి చూడకుండా ముందుకెళ్ళిపో, ఇంకోసారి ఈ దోవ ఏమంటే రామాక అని చెప్పి బ్రాహ్మణుని పరిగెత్తించి వెళ్ళిపోమన్నాడు. అర్థమైందా ఇప్పుడు? రాజు విచక్షణ కలిగి ఉన్నాడు. తినేసేద్దామన్న నక్క తోడేలు కామైపోయినాయి. రాజుగారు ఓకే అంటే తినేసేవాళ్ళు అందరూ కలిసి ముగ్గురు. రాజు అలా కాదన్నాడు. మంచి చెడు విచక్షణ కలిగి ఉన్నాడు, మంచి తీసుకున్నాడు, చెడుని విసర్జించాడు. చెవి వినేవాళ్ళ చెవు కోసేయాలి అని ఇందాక ఒక షార్ట్ వేసాను చూడండి. ఈ కథ వల్లే అది పుట్టిందనమాట ఆ షార్ట్. కథ ఎప్పుడు మన జీవితాల్లో నుంచే కథలు పుడతాయి, కొత్తగా ఎక్కడి నుంచి పుడతాయి? నా అనుభవాలు కూడా జోడించి చెప్తున్నాను కథల రూపంలో. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. రాజు విచక్షణ కలిగి ఉండాలి, అప్పుడే ప్రజాపాలన సుభిక్షంగా ఉంటుంది. తోడేలు నక్క దెబ్బకు నోరు మూసుకున్న ఈ రాజు కట్టడి చేసేసాడు ఇంకాళ్ళని. మళ్ళీ నెమలిని హంసని మంత్రులుగా నియమించుకున్నాడు. తోడేలును నక్కని రాజ్య బహిష్కరణ చేసేసాడు. బాగుందిగా? రాజ్యం సుభిక్షంగా ఉండాలంటే ఇలాంటి కలుపు మొక్కల్ని తోసేయాలన్నమాట. వేరుతో సహా పీకేసి వేసేయాలి. పక్కకేసేయటం కాదు, అంటించేసేయాలి, బూడిద చేసేసేయాలి. కథ నచ్చిందా? కథ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.